శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ గురువారం ద్వారకామాయి నుంచి పిలుపు ఇస్తున్నాను బిడ్డ, ఇది నీకైనా మాత్రమే, ఇప్పుడే విని సంతోషిస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ మనసులో తెలియని, అంటే ఏం చేయాలో తెలియని ఆందోళనతో ఉన్నావు, ఏం చేయాలో తెలియని ఒక దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నావు. ఎందుకు అలాంటి పరిస్థితులు నిన్ను బాధ పెడుతున్నాయి? ఆ పరిస్థితి నుంచి నీకు బయటకు తీసుకురావడానికి ఈ శుభదినాన్న, ఈ గురువారం రోజున నీ ముందుకు నిన్ను తీసుకువచ్చిన తల్లి. ఆలకించి నువ్వేం చేయాలి, ఏం రాబోతుంది, ఏం పోగొట్టుకున్నావో భవిష్యత్తులో అన్నీ కూడా నీకు అర్థమవుతుంది. కోట్ల జనం ఉన్న ఈ ప్రపంచంలో ఈ బాబాని మొక్కావంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి, అదృష్టవంతుడివి కదా. ఏ పని చేసినా ఏదైనా సరే నీకు కలిసి రావాలన్నా ఈ సాయినే నమ్ముకుని ఉన్నావు. అలాంటి నీకు ఎప్పుడు కూడా ఆపద కలగదమ్మా. ప్రతిసారి నీకు ఏదో ఒక అవమానాలు, అనుమానాలు, ఆవేదన, మనసు కుదురుగా ఉండకపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే అవి నీ తప్పులు కాదమ్మా. అలా ఉండడం నిన్ను నువ్వు సమర్థించుకున్నట్లే, నన్ను నువ్వు నిన్ను మోసగించుకుంటున్నావని. ఎందుకంటే నీ గురించి నీ బాబాకి పూర్తిగా తెలుసు. నిన్ను ఎవరు కాదన్నా అవునన్నా ఏం చేసినా సరే నువ్వు దృఢంగా నిలబడకుండా మనసులో కృంగిపోతూ, మనసులో ఏం చేయాలని ఒక ఆవేదనతో బాధపడుతూ ఉన్నావు. నీ పరిస్థితి నుంచి, కఠిన పరిస్థితి నుంచి నువ్వు బయటికి రా తల్లి. తప్పకుండా నీకైన విజయం నిన్ను చేకూరుతుంది. నీ మనసుతో నువ్వు చూడు తల్లి, వేరే మనసుతో కాదు. స్వచ్ఛమైన నిశ్చలమైన మనసుతో నన్ను ఆదరించు. నీకైన వరాన్ని తప్పకుండా అందిస్తాను. ఎవరికైనా సరే నన్ను కొలుస్తూ ఉంటారు కదా, నా నామాన్ని స్మరిస్తూ ఉంటారు కదా, నన్ను ఆరాధిస్తూ ఉంటారు. తప్పకుండా వారిని సదా కాపాడుతూ ఉంటానని గుర్తుంచుకో. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను చెయ్యి విడిచిపెట్టనమ్మా, ఇది మాత్రం నిజం.
నీ బాబా నీకు షిరిడి నుంచి వచ్చే అనుగ్రహం నాకు ఎప్పుడు ఇస్తావు? షిరిడి నుంచి వచ్చే యోగాను నాకు కనిపించు తండ్రి. ఎన్నోసార్లు రావాలనుకుంటున్నాను, రాలేకపోతున్నాను. ఇలా ప్రశ్నిస్తూనే ఉంటున్నావు కదా. ఇది అందరికీ చెప్పే మాట ఒకటే, ఈ సాయి అనుమతి లేనిదే నువ్వు షిరిడికి రాలేవు. నీకున్న ఖర్చుల వల్ల, నీకున్న డబ్బు ఇబ్బంది వల్ల నువ్వు ఇంతవరకు కూడా చాలా ఇబ్బందులు పడ్డావు. కాబట్టి షిరిడీ ప్రయాణం వాయిదా చేసుకున్నావని గుర్తుంచుకో. కానీ ఏదో ఒక రోజు నీ కర్మఫలాలన్నీ ముగిసినప్పుడు తప్పకుండా నువ్వు ఈ సాయిని చూడ్డానికి వస్తావు, ద్వారకామాయిలో అడుగు పెడతావు. నీకున్నటువంటి సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోవడం ఖాయమమ్మా. ఎలాంటి పరిస్థితులైనా సరే ఇది జరగదు అని ఎప్పుడు కూడా అనుకోవద్దు, తప్పకుండా జరుగుతుంది తల్లి. నువ్వు రావాలి అని మనసు పెట్టి ఉంది కాబట్టి తప్పకుండా ఈ బాబా అనుగ్రహంతో వస్తావు. ఈ అనుగ్రహంతో నేను తప్పకుండా ఇస్తాను తల్లి. నువ్వు నన్ను దర్శించుకోవడం ఖాయం. నువ్వు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. ఇక నీ కోరికల విషయానికి వస్తే నీ మనసులో ఆవేదన అంతా కూడా తగ్గిపోతుందమ్మా. నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీకు అతి పెద్ద కష్టమైన డబ్బు సమయం కూడా సమస్య కూడా తగ్గి సంతోషంగా ఉంటావు. నువ్వు సంతోషంగా ప్రశాంతతను కోరుకుంటున్నావని నాకు తెలుసు. మనిషి జీవితం అన్న తర్వాత ప్రశాంతత లేకుండా ఒక్కొక్కసారి ఉంటుంది కదా. ఎందువల్లంటే ఒకరోజు ఉన్నట్లు ఒకరోజు ఉండదు, రోజులాగా రేపు ఉండదు కదా. ఈ రోజు ఉన్న సంతోషం రేపు దుఃఖంగా మారిపోతుంది. అది సందర్భాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. కాబట్టి నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ సమయం నీది కాదంటే మంచి సమయం వస్తుంది. నీకు ఏదో ఒక ఇబ్బంది కలిగిందని కాదు తల్లి, శాశ్వత పరిష్కారం నీకు దొరుకుతుందని అర్థం. అంతేకాని నిన్ను మరీ శోధించి నీ కష్టాన్ని పెద్దది చేయలే. తామరాకు మీద నీటి బిందువు ఎలా అయితే నిలవలేదో అలాగే నీ కష్టాలు కూడా నీ జీవితంలో ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండలేవు తల్లి. నువ్వు ప్రస్తుతం ప్రేమించి, ప్రస్తుతాన్ని ఆలోచించి, ప్రస్తుతాన్ని ఆరాధించు, ప్రస్తుతాన్ని ఆస్వాదించు. భవిష్యత్తులో ఏదైనా సరే నీ మాటల్లోనే ఉంటుంది తల్లి. ఇక నీకు కొన్ని కొన్ని దూరాలు చేసుకుంటే కొన్ని కొన్ని దక్కుతాయన్న మాట నిజం. నీ జీవితంలో కొన్ని దూరం చేసుకో, తప్పకుండా నీకున్నటువంటి సంబంధాలు మరింతగా బలపడుతుంది. అంతేకాకుండా నీ యొక్క తెలివితేటలన్నీ కూడా నిరుపయోగం అయిపోతాయి తల్లి. అలాంటప్పుడు ఇతరులకు నీ యొక్క కష్టాన్ని పెంచకుండా మౌనంగా ఉండడం మేలు. ధర్మాన్గా అంటే ధర్మానికి ఎప్పుడు కూడా హాని కలిగించవద్దు. ధర్మం ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటుంది. ఆ ధర్మాన్ని నువ్వు ఎప్పుడు ఏదో చేయాలని ప్రయత్నిస్తావు కదా, అలాంటప్పుడు ఆ ధర్మం నిన్ను వదిలి వెళ్ళిపోతుంది తల్లి. నిజంగా నీ జీవితం గురించి తెలుసుకోవాలనుకుంటే ఎక్కడెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ బాబాని మనసులో నిత్యంగా కొలుచుకుని ఆరాధిస్తే చాలు, తప్పకుండా నీకైన తీర్పు దొరుకుతుంది బిడ్డ. ఈ సాయి నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఈ సాయి యొక్క అనుగ్రహం పొందావంటే నువ్వు చాలా చాలా అదృష్టవంతుడివి. ఎందుకంటే ఎప్పుడు ఏది ఇవ్వాలో నీ సాయి తండ్రికి తెలుసు కదమ్మా. నువ్వు అసలు చింతించాల్సిన దుఃఖించాల్సిన అవసరం లేదు. నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.